వరంగల్‌లో పోలీస్ అమరవీరుల సంస్మరణకు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్, మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్ పాయి, ఇతర అధికారులు, యువత, విద్యార్థులు, సైకిల్ రైడర్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు. పోలీస్ కమిషనరేట్ నుండి అంబేద్కర్ సెంటర్, అదాలత్ సెంటర్, హన్మకొండ కలెక్టర్ కార్యాలయం మార్గంలో నక్కలగుట్ట మీదుగా తిరిగి కమిషనరేట్కు ర్యాలీ జరిగింది.
కాలేజ్ వాళ్ళు ఉన్నారు, తర్వాత చాలా తేజస్వి స్కూల్ వాళ్ళు ఉన్నారు కూడా. స్వాగతం, సుస్వాగతం.
ఈ సైకిల్ ర్యాలీకి పార్టిసిపేట్ కావడానికి వచ్చిన పార్టిసిపెంట్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది మనది కమెమొరేషన్ వీక్ ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. అది ఏంటంటే ఎవరైతే మన పోలీస్ డిపార్ట్మెంట్లో మార్టియర్స్ అయ్యారో వాళ్ళ ప్రాణాలను బలిదానం చేస్తూ ఇది మొత్తం సొసైటీ కోసం ఎల్లప్పుడూ కూడా పని చేస్తూ వాళ్ళ ప్రాణాలను బలిదానం ఇచ్చారు. సో వాళ్ళ సాక్రి సుప్రీం సాక్రిఫైస్ని రిమెంబర్ చేసుకోవడానికి, మళ్ళీ గుర్తించడానికి ఇది ఆ కమెమొరేషన్ వీక్లో భాగంగా ఇది సైకిల్ ర్యాలీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. డైలీ డైలీగానే రకరకాలుగా యాక్టివిటీస్ మనం చేస్తున్నాము. సో మీరు కూడా ఈరోజు చూస్తూ ఉంటారు. సో దీంతో పాటుగా ఇంకా అడిషనల్ దీనికి బెనిఫిట్ ఏముంది that cycle cycling ద్వారా మనకి వచ్చే బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్, అట్లాగే ఎన్వైర్న్మెంట్కి కూడా ఏదైతే బెనిఫిట్ ఉంటుందో దానికి సంబంధించి కూడా అవేర్నెస్ పబ్లిక్లో పెంచుకోవడానికి అది అది.
గౌరవ.